సాయంత్రం అంటే రాత్రి అందాగా ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో యాదగిరి ఓదరి అనే అతన్ని అతని కొడుకు అయిన యాదగిరి రాజశేఖర్ ఇతను అతన్ని ఇంట్లో ఉన్నటువంటి చాకు కత్తి ఉంటుంది వెజిటబుల్ కట్టర్ చదివే షార్ప్ కట్టర్తో కత్తితో వాళ్ళ ఫాదర్ను ఈ చెస్ట్ ప్రాంతంలో మల్టిపుల్ టైమ్స్ స్టాబింగ్ అంటే పొడవడం వల్ల ఈ రాజశేఖరు తండ్రి యాదగిరువు నేతను చనిపోవడం జరిగింది దాని మీద నిమ్మటే హుటాహుట్న మా ఎస్ఐలు అలీషన్ గారు మా లక్ష్మణరావు గారు మా సిఐ కృష్ణ గారు ఇమ్మీడియట్గా తెలిసిన వెంటనే హుటాహుటిన వెళ్ళడం సీను ఎంతో పరిశీలించడం దానికి సంబంధించి ఇమ్మీయట్గా ఎఫ్ఐఆర్ చేయడం దర్యాప్తులో భాగంగా వితిన్ పది గంటల లోపలిని అంటే ఎనిమిదిన్నరకు రాత్రి ఇన్సిడెంట్ జరిగితే మళ్ళీ ఎనిమిదిన్నర గంటల లోపలనే ఉదయం ఎనిమిది గంటల లోపల అంటే ఎనిమిది గంటలు ఏడు ఎనిమిది గంటల లోపలనే మా సిఏ గారు మా ఎస్ఐ ఇద్దరు కూడా అంత మంచి నెట్వర్క్తో ఇమీడియట్గా నమ్మదగిన సమాచారం మేరకు రిలేవింగ్ ఇన్ఫర్మేషన్ మేరకు అక్యూడ్ అయినటువంటి రాజశేఖర్ను పట్టుకోవడం ఇప్పుడు కోట్ల ప్రొడ్యూస్ చేయడానికి అన్ని ఏర్పాట్లు జరిగింది ఇందులో చంపే రీ చంపడానికి రీజన్ ఏంటంటే ఈ చనిపోయినతను ఎవరైతున్నాడో యాదగిరికి ఓదరు యాభై ఐదు యాభై ఆరు సంవత్సరాల వయసు ఉంటుంది అంతా ఆయనకి ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు ఇప్పుడు చనిపోయినతను ఆ ఇద్దరు బిడ్డలు కూడా అయిపోయినాయి ఆయన వ్యసనాలకు అలవాటు పడి తిరగడం మద్యం సేవించడం పోయినప్పుడల్లా పది రోజులు వారం రోజులు అట్లా బయటకు పోవడం తిరిగి తిరిగి వచ్చి ఇంట్లో వచ్చి కొడుకుతో కూడపడడం తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఎప్పుడు కూడా నువ్వేం పని చేస్తలేవు తిరుగుతావు అని తండ్రి కొడుకునడం కొడుకు తండ్రిని నువ్వు ఏం చేస్తావు ఇంట్లో ఏం చేయట్లే తాగుతున్నావు ఏం చేస్తున్నావు ఇంటిని పట్టించుకోవట్లే అని చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద గొడవలు చేసుకొని అట్లా కొద్ది కాలంగా జరుగుతున్న క్రమంలో నిన్న సాయంత్రం ఇద్దరి మధ్యలో అంతమందిలాగే లాగే గొడవ జరగడం దాంతోనే ఎప్పటి నుంచో ఈయన ఈ ఈ రాజశేఖరలో ఇవి ఈయనతో ఫిక్స్ అయిపోయి ఎట్లనేది అమ్ముదామనేటువంటి ఆలోచనతో కొద్ది గత కొద్ది రోజుల నుంచి అనుకోవడం అదే ఆలోచనతోని ఎప్పుడైతే గొడవ అయిందో ఆ గొడవలో ఇతను కిచెన్లో పెట్టుకున్నటువంటి కత్తితోని చాక్తో చెస్ట్ ప్రాంతంలో స్టాపింగ్ పొడవడం మల్టిపుల్ టైమ్స్ అతను ఇమీడియట్గా ఎక్కువ బ్లీడింగ్ అయి అక్కడ ఎక్కువ హాస్పిటల్ ప్రయత్నంలో ఆ భార్య తీసుకుపోయే ప్రయత్నంలో చిన్న పేరు భార్య అయ్యి అక్యుడి తల్లి ఆ క్రమంలో ఆయన అప్పటికే చనిపోవడం పోలీసు వారికి వెళ్ళడం పోలీసులు నీట్గా పోవడం వెంటనే అక్యూడ్ అందుబాటులో లేకపోవడంతో రిలేబుల్ ప్రొఫేషన్ మీద పొద్దున ఉదయం ఐదున్నరకు ఆ ఇంటి చుట్టుపక్కల దగ్గర అతన్ని కస్టడీలో తీసుకోవడం ఈరోజు కోర్టు పంపిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా